ఒకటవ కొరింది పదకొండవ అధ్యాయము చదువుకుందాం నేను క్రీస్తును పోలి నడుచుకుని చిన్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునడి మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకం చేసుకునుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకున్నాను ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు స్త్రీకి శిరస్సు పురుషుడనియు క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకునవలనని కోరుచున్నాను ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయునో లేక ప్రవచించను ఆ పురుషుడు తన తలను అవమానపరచును ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చెయ్యునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును ఎలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలను కత్తిరించుకునటైనను క్షౌరము చేయించుకున్నటైనను స్త్రీకు అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలను పురుషుడైతే దేవుని పోలికయ్యూ మహిమనే ఉన్నాడు కనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు కానీ స్త్రీ పురుషుని మహిమయ్య ఉన్నది ఎలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృజింపబడలేదు ఇందువలన దేవదోతులను బట్టి అధికార సూచన స్త్రీకి మీద ఉండవలను అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు పురుషునికి వేరుగా స్త్రీ లేదు స్త్రీ పురుషుని నుండి ఎలాగో కలిగినో అలాగే పురుషుడు స్త్రీ మూలముగాను కలిగిన గాని సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నవి మీలో మీరే యోచించుకున్నది స్త్రీ లేనిదై దేవుని ప్రార్థించట తగున పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావసిద్ధముగా మీకు తోచను కదా స్త్రీకి తల వెంట్రుకలు బయట చెంగుగా ఇయ్యబడను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునట ఆమెకు ఘనము ఎవడైనను కలహప్రియుడిగా కనబడినలా మాలోనైనను దేవుని సంగంలోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు మిమ్మును మెచ్చుకొనను మిమ్మను మెచ్చుకొనను మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడికే గాని ఎక్కువ మేలుకు కాదు మొదటి సంగతి ఏమనగా మీరు సంగమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను కొంతమట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములుండక తప్పదు మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభు రాత్రి భోజనము చేయట సాధ్యము కాదు ఎలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు కంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు ఇందువలన ఒకడు ఆకలిగొను మరి ఒకడు మత్తుడవును ఇదేమి అన్నపానమును పుచ్చుకొనుటకు మీకు ఇండ్లకు లేవా దేవుని సంగమును తిరస్కరించి పేదలను సిగ్గుపరిచుదురా మీతో ఏమి చెప్పుదును దీనిని గూర్చి మిమ్మును మెచ్చుదిన మెచ్చను నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పాను ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన మీరు దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకే దీనిని చేయడని చెప్పాను మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదరు కాబట్టి ఎవడు యోగ్యం ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టిని తిననో లేక ఆయన పాత్రలోనే త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధయోగును కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలను అలాగూ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలను ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగుబాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు మంది నిర్దించుతున్నారు అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము కాబట్టి నా సహోదరులారా భోజనము చేయటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరికొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొను ఎడల తన వెంటనే భోజనము చేయవలెను నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును